Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము 43వ అధ్యాయము 3వ వచనం. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును. ఈ భూమిపై ఉన్న ప్రతి మనిషి చేయవలసిన చక్కని ప్రార్థన ఇది. దేవుని వెలుగు సత్యం లేకుండా మనం ఆయన పవిత్ర పరలోకానికి ఎలా చేరగలం? దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆయన ఆవరణ పరిశుద్ధమైనది. కనుక ఈ లోకమనేటువంటి దీనత్వములో, ఈ లోకమనే కృంగిపోయిన స్థితిలో ఉన్న మన జీవితాలు దేవుని యొక్క పరిశుద్ధమైన పర్వతమునకు, అనగా ఉన్నతమైన స్థలమునకు ఎలా చేరగలవు అని మనం ఆలోచన చేసినప్పుడు ఆయన యొక్క వెలుగు సత్యము మాత్రమే మనకు త్రోవ చూపుతాయి అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. వాటి ద్వారా మాత్రమే ఆ ఉన్నతమైనటువంటి పరిశుద్ధమైనటువంటి పర్వతానికి మనము చేరగలము. మన నివాస స్థలము అదే. ఆ పరిశుద్ధమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆ పర్వతమే మన నివాస స్థలము. ఈ లోకంలో ఉన్న నివాస స్థలాలన్నీ ఒకానొక దినమున పాడైపోతాయి. ఇవి శాశ్వతమైనవి కావు, తాత్కాలికమైనవే. శాశ్వతమైన నివాస స్థలము పరిశుద్ధ పర్వతమైనటువంటి ఆ పరలోకములో మనకు దేవుడు ఏర్పరిచి ఉన్నాడు కనుక మనందరము అక్కడికి చేరవలసిన వారమే. అక్కడికి చేరాలి అంటే ఆయన వెలుగు మనకు కావాలి, ఆయన సత్యము మనకు కావాలి. కాబట్టి భూమి మీద ఉన్న ప్రతి మనిషి ఈ ప్రార్థన చేయగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనందరినీ కూడా తన పరిశుద్ధ పర్వతమునకెక్కించి తన కృప మన పట్ల విస్తరించగలడు. అట్టి కృపను మనందరం పొందుకుని సదాకాలము ఆయనతో జీవించుదుముగాక. ఆమేన్.